సినిమా.
శంకరాభరణానికి ఆడియోకి ఎంత డబ్బులు వచ్చినాయి మీకు ఏమైనా తెలుసా? ఐడియా ఉందా, గుర్తుందా?
ఆడియోకి అప్పట్లో సి రికార్డ్స్ వాళ్ళకి. వాళ్ళు ఆహ్, అసలైంది చూపించలేదండి అప్పట్లో.
చూపించింది ఎంత చాలా అప్పటికే లక్షల్లో వచ్చిందని చెప్పు. అది హయ్యెస్ట్.
లక్షల్లో అప్పటికే మేజర్.
మేమంతా వందల వేలు చూడటం మాకు ఎక్కువ.
అదే అదే అండి. వాళ్ళు వాళ్ళిచ్చింది ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అండి నాకు తెలిసి.
తర్వాత అడవి రాముడు అని
యాభై దాకా ఇచ్చుంటారు అంతే నాకు తెలిసి. దాని తర్వాత అసలు ఆల్ రైట్స్ వాళ్ళే పెట్టేసుకుంటారు ఇక అన్నీ. ఆహ్, అది సీతాకోకచిలుక వాళ్ళు.
అవి రెండు చాలా అంటే హయ్యెస్ట్ వచ్చినాయి.
ఆ! ఆహ్,
తర్వాత అడవి రాముడు వచ్చింది.
అడవి రాముడు అవును.
అడవి రాముడు రికార్డులో డబ్బులు వచ్చిన సినిమాలన్నీ చెప్పుకున్నారు.
ఆ! గోల్డ్ డిస్క్ అని ఇచ్చేవారు అప్పట్లో. ఇది. అంటే లక్ష క్యాసెట్లు అమ్మితే ఇంత, ఇది ఇలాగా. ఇది. అది అది ఇచ్చారు. గోల్డ్ ప్లాటినం కూడా వచ్చింది.
అప్పుడు క్యాసెట్లు వచ్చేసినాయి,
క్యాసెట్లు, క్యాసెట్లు, క్యాసెట్లు కానీ ఇదేంటి రికార్డ్స్ కూడా ఉన్నాయి.
రికార్డులు కూడా ఉన్నాయి.
రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఆ!
మీకు నచ్చిన పాటలు ఏంటేంటి, ఏ సినిమాలో ఏ పాట మీ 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 పర్సనల్గా?
హ్మ్. సాగర సంగమంలో వేదం అణువునాదం అదొకటి బాగా ఇష్టం. అలాగే మిన్నేటి సూర్యుడమ్మ ఇది. ఆహ్, అలాగే పాటల్లో ఇంకైతే సీతాకోకచిలుక.
సూర్యుడు సీతాకోకచిలుక,
ఇలాగా swathi muthyamలో ఆహ్, సుబి సుబి పాట ఇయన్నీ.
శంకరాభరణం ఇష్టం లేదా?
శంకరాభరణం <laughs> అది ఆల్ టైమ్ ఇంకది. రికార్డింగ్ అయ్యి ఇంట్లోకి వచ్చి పాటలు వినిపించుతుంటే ఇదేంటిది పాటలు ఇలా ఉన్నాయి అని అనుకునేవాళ్ళం. అంటే మాకు చిన్నప్పుడు మేము ఆల్మోస్ట్ ఆల్ ఆహ్, అప్పట్లో ఆహ్, అమితాబ్ బచ్చన్ సినిమాలని ఇదని అయన్నీ చూస్తూ ఉండేవాళ్ళు. ఇది హిందీ సినిమాలు, తమిళ సినిమాలు ఇలాగా. ఇదేంటి ఇంతలాగున్నాయి సాంగ్స్, ఇది ఆడొత్తా సినిమా ఇలా అనుకునేవాళ్ళం అండి. ఫ్రాంక్‌గా. రికార్డింగ్ అయ్యంగానే రికార్డింగ్‌కి వెళ్ళేవాళ్ళం. ఇదేంటి మొత్తం సంగీతంలో ఉంది. తర్వాత తర్వాత ఇనగా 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 మాకే నచ్చినాయి తర్వాత. రిలీ రిలీజ్‌కి ముందు.
అంటే ముందు నుంచి మీ క్యాసెట్లు బయటికి రావటం మొదలెట్టిన కాడి నుంచి, రికార్డ్ అయిన కాడి నుంచి మా ఓటోళ్ళ దగ్గర క్యాసెట్ వచ్చేవారు, అసలు పిచ్చి పిచ్చిగా వింటూ ఉండేవాడు.
హ్మ్. ఆ! అదే. అదే.
అంటే ముందు నుంచి గ్లామర్ వచ్చేసింది.
హ్మ్.
అంటే పూర్ణోదయ అనగానే మ్యూజిక్ ఆటోమేటిక్గా సూపర్ హిట్ మ్యూజిక్ కింద వచ్చేసింది.
ఆ!
మ్యూజిక్ డైరెక్టర్ ఎవరనే దానికంటే కూడా మ్యూజిక్ అయిపోయింది.
యెస్. యెస్.
దాంతోనే ఒక పక్కన మహాదేవన్ గారికి పేరు వచ్చినా, ఇళయరాజా గారికి అఫ్కోర్స్ వాళ్ళు గ్రేట్ ఫిలిమ్స్ చేశారు, బట్ పూర్ణోదయ మ్యూజిక్ డెఫినెట్గా ఉండేది సపరేట్
హ్మ్. ఇప్పుడు కీరవాణి గారు 'ఆపద్బాంధవుడు' చేశారు.
చేసి
అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు ఆయన కూడా. అలాగే. అలాగే స్వయం కృషికి రమేష్ నాయుడు గారు.
అద్భుతం, బ్రహ్మాండం.
అదే. ఆయన ఆహ్, ఎందుకో మరి అలా కుదిరిపోయాయి అన్నీ. కీరవాణి గారు అంతా చాలా గొప్పగా చేశారండి ఆ పాటలు అన్నీ. ఆపద్బాంధవుడు.
ఇది స్వయం కృషి కూడా మంచి హిట్టే కదా.
ఆ!
స్వయం
మంచి హిట్. పెద్ద హిట్ అండి అది. మాకు మెయిన్ ఇదే ఆపద్బాంధవుడు ఒకటే. ఆహ్, నటన పరంగా అద్భుతం ఆయన సినిమా. ఆయన ఆయన యాక్ట్ చేసిన సినిమాలో చిరంజీవి గారిది.
గారు.
అది. దానికి యాక్చువల్‌గా నేషనల్ అవార్డ్ వచ్చేసిందండి. ఆల్రెడీ అనౌన్స్‌డ్, ఆల్రెడీ ఒక వన్ అవర్ ముందు మాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. లాస్ట్ వన్ అవర్‌లో అక్కడ చేంజ్ అయిపోయింది అది. ఎవరో సౌత్ ఆయన చైర్మన్ అప్పుడు. ఏం జరిగిందో మరి.
మరి ఏం సినిమాకి ఇచ్చారు దీన్ని?
ఆహ్, మిథున్ చక్రవర్తికి ఏదో వేరే సినిమాకంట.
వేరే సినిమా.
హిందీ సినిమాకు దేనికో మరి.
హ్మ్.
అది లాస్ట్ మినిట్‌లో.
హ్మ్.
అది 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 ఎందుకంటే నేషనల్ అది స్టేట్ అవార్డ్ చిరంజీవి గారికి ఫస్ట్ టైం స్వయం కృషి.
హ్మ్.
సెకండ్ టైం ఆపద్బాంధవుడు.
హ్మ్.
ఇది కూడా వచ్చుంటే మన దీంట్లో బాగుండేది అని నాన్నగారు అది ఎక్కువ, ఎక్కువ ఫీల్ అయ్యేవారు తర్వాత బాధపడేవారు.
ఓకే.
అది రా మిస్ అయింది ఆయనకి అని.
ఆపద్బాంధవుడు తర్వాత మళ్ళీ సినిమాలు చేశారా?
చేయలేదండి.
ఏ?
ఆ! దాని తర్వాతే చిరంజీవి గారితో చేద్దాం అనుకున్నారు నాన్నగారు. ఆయన కూడా ఓకే అన్నారు. దాని తర్వాత 'అంజీ' సినిమాని చేశారు కదా!
హ్మ్.
ఒక దాంతోటి ఒక ఐదారు సినిమాలు లేట్ అయినాయి కొద్దిగా. అది ఎక్కువ టైం తీసుకుంది కదా!
హ్మ్.
అలా అలాగే ఈయనకి కూడా వయసు అయిపోవడం, తర్వాత హ్మ్, రిస్కులు ఎందుకు ఇప్పుడు ఇంకా మిగతాయి సినిమాలు అని అలాగా స్లో అయిపోయారు ఇంక టోటల్.
మీరు ముగ్గురు పెద్దోళ్ళు అయిపోయారు కదా!
మేమయ్యాం. <chuckles> ఎందుకో ఆయన కొంచెం
మీరు అంత లెగసీ ఉన్న ప్రొడక్షన్ హౌస్ని మీరు లాగొచ్చు కదా.
హ్మ్.
అందులో నువ్వు యాక్టింగ్ కూడా చేసావు, మా రాజా ప్రొడక్షన్ చేసాడు అప్పటికే.
ప్రొడక్షను అంతే అప్పటికి.
మీరు ఇద్దరు కలిసి దాన్ని తీసుకెళ్ళి అక్కడ
ఎందుకో అలాగా డిలే అయిపోయిందండి. అంటే అనుకుంటూ ఆ!
సురేష్ బాబు వాళ్ళ కంపెనీ తీసుకొచ్చారు, అల్లు అరవింద్ గారు ఆయన తీసుకొచ్చారు, ఇప్పుడు దత్ గారి పిల్లలు ఇప్పుడు
యెస్. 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 అందరూ. హ్మ్. వాళ్ళు, వాళ్ళు ఆ అమ్మాయిలు ఎంత గొప్పగా చేస్తున్నారు వాళ్ళు.
చేయట్లేదు
మాది అప్పుడు ఏమి ఏంటో మరి ఇప్పటికీ అర్థం కాదు నాకండి అది. అనుకునేవాళ్ళం చేద్దాం అది. అలా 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 అలాగా
చేయలేదైనా వద్దు, ఆయన సంపాదించి పెట్టాడు కదా, తిని తాగుదాం తాగు
ఆ! అసలు, అసలు, అసలు <chuckles> ఇదే లేదు. అంటే మేము కూడా వేరే బిజినెస్‌ల్లోకెళ్ళి అది, అది డెవలప్ చేసుకుంటూ సినిమా సినిమా కూడా ఉంది అది.
అంటే సినిమా నచ్చలే మీకు.
ఆహ్, ఆ బిజినెస్ ఇది ఎందుకో అప్పుడు మ ఇప్పటికీ అర్థం కాదది. ఎందుకు అలాగా నెగ్లెక్ట్ చేసాం అని ఆహ్, థాటు. <chuckles> అదే.
నాన్నగారు కూడా ఎప్పుడు అనలేదు ఎరా చేయండిరా మీరు చేయండి.
చ అన్నారు. అనేవారు. అన్నప్పుడు మ మళ్ళీ ఒక పక్క భయం కూడా ఉండేది మాకు. ఇంత గొప్ప బ్యానర్ ఇదే పేరొచ్చిన ఇది మళ్ళీ ఏమాత్రమన్నా మనం దాన్ని చెడుపుతామా? అది అంటే అలాగా బ్యాడ్ ట్రాక్‌లోకి తీసుకొస్తే మళ్ళీ ఇదన్నట్టుగా అది కూడా భయం కూడా ఉండేది. ఇయన్నీ కలగలిపి ఏదో కన్‌ఫ్యూజన్ టోటల్‌గా.